నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
విపత్తుతో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు కూటమి ప్రభుత్వం సత్వర సేవలు అందిస్తుందని ఎస్ తిమ్మాపురం గ్రామ టీడీపీ నాయకులు అన్నారు. శనివారం ఎస్ తిమ్మాపురం గ్రామంలో ముంపు ప్రాంత కుటుంబాలకు రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. జగ్గంపేట కూటమి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ బాధిత కుటుంబాలను ఆదుకోవాలని అధికారులను ఆదేశించారు. దీంతో అధికారులు 25 కేజీల బియ్యం, 5 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. దుప్పట్లు, బట్టలు వంటివి జగ్గంపేట కోటని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆదేశాలతో పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. కిర్లంపూడి తహసీల్దార్ చిరంజీవి ఆదేశాలతో గ్రామంలో అందజేశారు. గ్రామ సర్పంచ్ అందేటి వీరలక్ష్మి, కానూరి కాసులు, సోము నారాయణ, నామిశెట్టి తాసు, పురం హరీష్, పోకల నాని, విఆర్ఓ అయినవిల్లి ప్రసాదు, రాజాల ప్రకాష్, మందేటి మంగర్లయ్య, గండికోట నాగేశ్వరరావు, మందేటి రామకృష్ణ, గాడి దుర్గాబాబు, జలసూత్ర పాండవులు, టీడీపీ నాయకులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
సమకూర్చి ప్రతిరోజు కూడా ప్రతి నిమిషం కూడా ప్రజలతోనే గడిపి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ కూడా ఎంతో కష్టపడి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా కంటికి రెప్పలా మా ఊరిని కాపాడుకోవడం జరిగింది. మరి ఇందులో కూడా ప్రజల సహకారం మనకు ఎంతో అందించారు. వాళ్ళు కూడా మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వరద వచ్చినప్పటి నుంచి కూడా ఎస్సీపేటలో అయితే, సగరపేటలో అయితే, మన బీసీపేటలో అయితే, ఓసీపేటలో అయితే ప్రతి ఒక్క యువకులు కూడా ఎంతో శ్రమించి ప్రతి ఒక్కరికి కూడా ఈ అందించేలా ఎంతో సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా మా నాయకుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఏమన్నా అవసరమైతే ప్రతిరోజు కూడా మేము ప్రజలతో తిరుగుతూ ఉంటాం. మరి వాళ్ళకి ఏమేమి కావాలని తెలియజేసుకుని మరి వాళ్ళకి వచ్చేలా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు ఆదేశానుసారం ఈరోజు వరద ఏలేరు అకాల వర్షాలతో ఏలేరుకి వరద రావడం, ఆ వరదలో కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం ఎస్ తిమ్మాపురం గ్రామం మొత్తం కూడా మునిగిపోవడం జరిగింది. ఈ మునిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి జనాలకి ఏదో రకంగా ఆసరా కల్పించాలని ఈరోజు మన శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు నిన్న మన గ్రామానికి వచ్చి పర్యటించడం జరిగింది. ఆర్డీఓ పెద్దాపురం ఆర్డీఓ గారు, అలాగే ఎంఆర్ఓ గారు మొత్తం అందరూ కూడా వచ్చి మా గ్రామం పర్యటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వరదలో మునిగిపోయినటువంటి వారికి 25 కేజీలు బియ్యం బస్తా, 1 కేజీ కందిపప్పు, కేజీ పంచదార, కేజీ బంగాళదుంపలు, కేజీ ఉల్లిపాయలు, 1 కేజీ నూనె ప్యాకెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే పూర్తిగా దెబ్బతిన్నటువంటి ఇళ్ళకు కూడా మరి అధికారులందరూ తిరిగి రాయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని కూడా ఈ ప్రభుత్వం చివరి వరకు ఎవరెవరు ఎటువంటి ఇబ్బందులు పడ్డారో అన్నీ కూడా ప్రతి ఇబ్బందిని కూడా గుర్తించి వాళ్ళకి ఏమేమి కావాలి, మరి ఇంకా వాళ్ళకి బట్టలు గట్టా కావాల్సి ఉంది, వాళ్ళు కూడా మరి మన శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు నిన్నే చెప్పడం జరిగింది. 2 రోజుల్లో కూడా ఈ దుప్పట్లు ఇంకా ఏమేమి కావాలన్నీ కూడా తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ వరద వచ్చినప్పటి నుంచి కూడా గ్రామ నాయకులుగా మేము, అలాగే మరి సర్పంచ్ గారు, అలాగే మన సెక్రటరీ గారు, విఆర్ఓ గారు, వెల్ఫేర్ అసిస్టెంట్ గారు, అలాగే మన అగ్రికల్చర్ మేడం గారు, వీళ్ళందరూ కూడా సురేష్ గారు, రోషన్ గారు కూడా ఎంతో కష్టపడి నిరంతరం కూడా ప్రజాసేవలో ఉండి వాళ్ళకు వరద వచ్చినప్పటి నుంచి వారి దగ్గర నుంచి
పిల్లలకు పాలు కానీ భోజనాలు కానీ నైటు పగలు లేకుండా పంచి పెట్టి వచ్చేవాళ్ళు. నీటిలో తిరుగుతా చాలా ఇదిగా ఆలోచించి మేము తయారు చేస్తే చాలా ఆలోచించి ఎలాగ పెట్టాలని వాళ్ళు పెట్టేవారు.
అక్కడికి వెళ్దాం. సుందరాయనపాలెం
కానీ ఏంటంటే జనాలకు మాత్రం పెద్ద ఇబ్బంది ఏమీ రాలేదు.
రైతు భరోసా
ఏ ఏ పార్టీలు వస్తాయి ఇవాళ ఏదో చెప్తారు.
వెళ్దాం, మధ్యాహ్నం వెళ్దాం, మధ్యాహ్నం వెళ్దాం.
చూసి వచ్చిన నాయకులు అయితే మాత్రం ఎవరు లేరు. చూసి వెళ్ళారు, ఇక్కడ ఏం కావాలని తెచ్చి ఇచ్చారు, దాన్ని ఎలా సమకూర్చాలని ఆలోచించారు, అది జనానికి ఎలా అందజేయాలని చెప్పారు, అది అప్పచెప్పారు. నిన్న ఎమ్మెల్యే గారు వచ్చారు, ఇవాళ జనానికి వచ్చి మీ సరుకులు రైసు ఇవన్నీ ఇస్తున్నాం. ఎస్ఎంఆపురం గ్రామం నుంచి ఎవరికి ఏ ఇబ్బంది లేదు,
స్టార్ట్ చేయి.
ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మీరు ఇబ్బంది పడినా ముందుకొచ్చి మీరు ఎప్పుడు ఏ ఇబ్బంది పడొద్దు, కేవలం మీకు నేనున్నాను అని ఒక భరోసా ఇచ్చే నాయకులు ఎవరన్నా ఉన్నారంటే మాకు జ్యోతుల నెహ్రూ గారు. అలాగే నిన్న వచ్చి వెళ్ళారు, ఇవాళ ఇచ్చారు, ఇస్తున్నాం మేము. ఇవన్నీ సాయంత్రం లేదంటే ఉన్న మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే రేపు ఉదయం కూడా ఇస్తాం, కాదంటే కనుక ఇంకో రోజు ఇస్తాం, ఏమి ఇబ్బంది లేదు. ఎవరు ఇవ్వలేదని మాత్రం అనుకోవద్దు. ప్రతి ఊళ్ళో ప్రతి రేషన్ కార్డుకి ఏమైతే అవసరమో అన్ని రేషన్ కార్డులు, ఈ బ్యాగ్స్, ఈ కిట్టు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఎవరు ఆందోళన చెందొద్దు.
రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నిత్యావసర సరుకులు అన్నీ అందుతున్నాయండి.
ప్రతి రేషన్ కార్డు ఎవరు ఎన్ని రేషన్ కార్డులు ఉన్నా అందజేశారు. ఏదైనా కాదని చెప్పి 10 మందికి ఇవ్వలేకపోయినా కూడా ఆయన నిన్న ఒక మాట చెప్పారు, ఏమన్నా 10 మందికి తక్కువ వస్తే కనుక మళ్ళీ నా దృష్టిలో పెట్టండి, నేను మళ్ళీ ఇమ్మీడియట్గా మీకు పంపిస్తాను. ఏదైతే మాత్రం మనం తలపెట్టామో చివరి వరకు వెళ్ళే వరకు మాత్రం మీరు ఆలోచించండి.
దానికి సిద్ధపడండి, నేను పంపిస్తాను, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి నేను ఒక మాట చెప్పారు. ఏమన్నా అవకతవకలు వస్తే కనుక నెక్స్ట్ మళ్ళీ ఆయన దృష్టిలో మేము పెడతాం. పెడితే మళ్ళీ మాకు పంపిన గంట 2 గంటల్లో మాకు అతను అవి సమకూర్చారు. ఏమి ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు వచ్చినవి అన్నీ మేము పంచుతున్నాం. ఏమన్నా తక్కువ వస్తే కనుక ఆయన దృష్టిలో పెడతాం. వేలేరు ప్రాంతాన్ని ఆనుకుని ఉన్న ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు వల్ల ఎప్పుడో పంటలకి అవసరం ఉండి ఉపయోగపడుతుందని కట్టిన ప్రాజెక్టు ఇవాళ పెను ముప్పు వల్ల అంచనాలు మించి అందులోకి వాటర్ రావటం వల్ల దాన్ని ఎలాగైతే వదలాలో అని వచ్చి వదిలేయటం వల్ల వదిలేస్తే గత 2017లో నారా చంద్రబాబు నాయుడు గారు ఇది ఎప్పటికైనా ఇబ్బంది అని చెప్పి ఒక దాన్ని గొట్లు ఎత్తు పొలాలన్నీ లెవెల్ చేయాలని చెప్పి ఏలేరు ఆ కింద నుంచి పిఠాపురం వరకు కాలువని వెడల్పు ప్లస్ లోతు తవ్వాలని చెప్పి అప్పుడు ఆదేశాలు ఇస్తే, తర్వాత 2019 తర్వాత వచ్చిన గవర్నమెంటు దాన్ని పక్కన పెట్టి ఆ నిధులు ఉంటుండగా వాడకుండా అవన్నీ వదిలేసి దారి మళ్ళించి ఇష్టానుసారంగా వాడుకుని ఇవాళ ఇంత ముప్పు జరగడానికి కారణం గత జరిగిన గవర్నమెంట్. ఆయాల ఆ పని చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆలోచనట్టుగా దాన్ని నీళ్ళ ముందుకు తీసుకెళ్తే ఇవాళ ఈ ముప్పు ఉండేది కాదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ముఖ్యమంత్రిగా, డిప్యూటీ సీఎం గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు, మాకు జగ్గంపేటలో జ్యోతుల నెహ్రూ గారు ఉన్నారు మా నియోజకవర్గం సంబంధించి ఎమ్మెల్యే గారు. ఇలాంటి వరదలు మళ్ళీ మళ్ళీ వచ్చినా మాకేం భయం లేదు. కానీ ఏంటంటే జడిసి జనం లేరు ఇక్కడ, ఆ చైనాకి సేవకులు ఉన్నాం. తర్వాత దాన్ని త్వరగా ఆ ఏలేరు ఆధునీకరణ పనులు మాత్రం వేగంగా చేయడానికి ఏమో చంద్రబాబు నాయుడు గారు మొన్న మాట ఇచ్చి వెళ్ళారు. దాన్ని త్వరగా మొదలుపెట్టి పనిని పూర్తి చేస్తారని ఆయన ఆశించి మేము చూస్తున్నాం. అలాగే తర్వాత ఏమైనా చేయడానికంటే వరదలు రాని ఏదన్నా వ్యవసాయాలు బాగున్నాయి కానివ్వండి, మీకు ఏదన్నా చేయటానికి నేను ఉన్నాను తీసుకురావటానికని చెప్పి మాకు ఒక భరోసా ఇచ్చి జ్యోతుల నెహ్రూ గారు మాకు ఉన్నారు. మాకు ఏం భయం లేదు, ఇక్కడ ఏం నష్టం జరిగినా కష్టమైనా మాకు ఇబ్బంది లేదు. లోకల్గా ఏదన్నా వచ్చినా చేయటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అదేమో ఆయన దృష్టిలో పెట్టడానికి, ఆయనేమో తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి అతని దృష్టిలో పెట్టి తేటానికి ఆయన ఉన్నారు. మాకు ఇలాంటి వరదలైనా ఏం పర్లేదు, వచ్చింది కొంత నష్టం జరిగింది, జనం కూడా ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులు కొంచెం లేట్ అయినా త్వర త్వరగా మేము మా వెనకాల ఉన్న మా కార్యకర్తలు కావచ్చు, మాకు యువత కావచ్చు, చాలా సపోర్ట్గా నించున్నారు. అవన్నీ మేము చేయగలిగింది ఏంటంటే వాళ్ళే మేము ఏదన్నా తయారు చేయించి ఆలోచించే వెంటనే జనానికి పట్టుకెళ్ళి
అది సారు ఏదో ప్రింట్లు పెట్టారండి.
శివ ఏం పేరు వస్తుంది? శివ పడాలా?
ఎద్దు సోనియా, ఎద్దు సోనియా.